మనతో పాటు నాగార్జున సాగర్ మాజీ ఎమ్మెల్యే, పర్లేదు వస్తుంది, నో ప్రాబ్లం. సో నాగార్జున సాగర్ మాజీ ఎమ్మెల్యే భగత్ గారు, నేను సో భగత్ గారు ఉన్నారు. అన్నగారిని అడిగి తెలుసుకుందాము. సో అన్న నమస్తే.
నమస్తే.
సో ఈరోజు సూర్యాపేట నియోజకవర్గానికి BRS party working president KTR గారు వస్తున్నారు. బట్ దీన్ని వేరే పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే జగదీష్ రెడ్డి గారిని అసెంబ్లీలో సస్పెండ్ చేసిరు కాబట్టి ఇక్కడ ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ktr గారు ఇక్కడికి వస్తున్నారని చెప్పేసి అంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటండి?
అసలు ఎవరన్నారో తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకు ఆ మాత్రం ఇంగిత జ్ఞానం ఉందో లేదో తెలియదు, కానీ సస్పెన్షన్ కి ఉప ఎన్నికకి సంబంధం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ సస్పెన్షన్ అనేది అసెంబ్లీకి రానియకుండా చేయడం కోసం. అసెంబ్లీలో ప్రజల సమస్యలు లేవనెత్తుతారు. ప్రజల సమస్యలకు సంబంధించి మొట్టమొదటిగా మనకు ఉన్నటువంటి ఇక్కడ ముఖ్యంగా నల్గొండ జిల్లా రైతాంగం మొత్తంగా ఒకవైపు నీళ్లు అందకుండా కరెంటు సమస్యలతోటి మళ్ళా మోటార్లు కాలిపోయి ట్రాన్స్ఫార్మర్ కాలిపోయి ఇబ్బంది పడుతుంటే దాని మీద రైతుల తరపున మాట్లాడడానికి వెళితే ఈ రోజు మళ్ళా అవన్నిటికి సమాధానం చెప్పలేక ముఖ్యంగా మొట్టమొదటిగా మన జిల్లా మాజీ మంత్రి వర్యులు జగదీష్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం జరిగింది. దీనికి అసలు ఎలక్షన్ సంబంధం లేదు. ktr గారు రావడానికి కారణం సిల్వర్ జూబ్లీ ఏదైతే మన సిల్వర్ పోతున్నామో పార్టీ తరపున ఈ ఏడికి సిల్వర్ జూబ్లీ కార్యక్రమాలని విజయవంతం చేయడానికి కార్యకర్తల కొత్త ఉద్యోగాన్ని నింపడానికి కోసం ఈ రోజు ktr గారు వస్తున్నారు మాత్రం.
ఇప్పుడే రీసెంట్ గా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏమంటున్నారంటే బోర్ల కింద పొలాలు ఎండిపోతే మాదేం బాధ్యత, బోర్ల కింద ఎవరేమన్నారు పొలాలు, ఇప్పుడు గవర్నమెంట్ బదనాం చేద్దానికి ఇవన్నీ చేసేది అని చెప్పి.
నిజంగా సోవి తప్పి తెలివి లేక 2014 ముందల తెలంగాణ దుర్భర పరిస్థితుల కారణమైన వాళ్ళే ఈ రోజు మళ్ళీ ఉన్నారు. మేము గతంలో కూడా చెప్పినాం, కాంగ్రెస్ వస్తే మళ్ళా ఇవే పరిస్థితులు గతంలో ఉన్న పరిస్థితులు ఎదురైతాయని చెప్పినాం, మళ్ళా అవి ఎదురవుతున్నాయి. దీనికి సంబంధించి వాళ్ళకి చేతకాదని తెలుసు కాబట్టికే మేము వాళ్ళు పనికిరాని వాళ్ళు, వాళ్ళకు ఓట్లు లేకుండా మేము బతలాడినాం. కానీ ఈ పరిస్థితులు వాళ్ళు ఏదైతే అడ్డగోలు హామీలు ఇచ్చి ఈ రోజు వచ్చినారో, మేము గత గడిచినటువంటి 10 ఏళ్ళు బోర్ల కింద వాటికి నీళ్ళు ఇచ్చినాం, చెరువుల కింద నీళ్ళు ఇచ్చినాం, తేలేని ప్రాంతాలకు కూడా నీళ్ళు ఇచ్చి ఈ రోజు 360 రోజులు నిర్విరామంగా నీళ్ళు ఇచ్చినాం, కరెంట్ ఇచ్చినాం, అన్ని విధాలుగా ఆదుకున్నాం ప్రజల్ని. అది చూసైనా కనీసం వాళ్ళకి చేత కాకపోతే రాజీనామా చేయమని చెప్పండి. ఒకవైపు మేమన్నా మళ్ళా తీసుకొని ప్రజలను మళ్ళా కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నా తప్ప ఇట్లా చిల్లర మాటలు మాట్లాడితే ఎవరు వినడం మాత్రం సిద్ధంగా లేదు.
రీసెంట్ గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే కేసీఆర్ గారు అసెంబ్లీకి రావట్లేదు, ఇప్పుడు స్ట్రక్చర్ మీద ఉన్నారు, త్వరలో మార్చిలోకి వెళ్తారు అని చెప్పేసి అన్నారు.
నిజంగా ఇంత దివాలా కోరు మాట్లాడగలిగే సీఎం ఈ రోజు మనకు ఉండడం దురదృష్టం అని చెప్పి మాత్రం బీఆర్ఎస్ పార్టీని ఖండిస్తూ మాట్లాడుతున్నా. ఎందుకంటే ముఖ్యమంత్రి హోదాలో అదే అసెంబ్లీలో రిపోర్టర్లను పట్టుకుని బట్టలు ఇప్పి కొడతా అంటాడు. కొద్దిగా సిగ్గుండి మాట్లాడాలి. అట్లాంటి మాటలు మాట్లాడే ముందు ఒక ముఖ్యమంత్రి హోదాలో అట్లాంటి మాటలు ప్రజలందరూ వింటున్నారు, రికార్డ్ అవుతుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అందుకని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూనే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చిన హామీలు నెరవేర్చు, మా అందరు ప్రజలను ఆదుకునే విధంగా చూడు తప్ప ఇట్లా చిల్లర మాట్లాడి అసెంబ్లీ వేదిక మాట్లాడితే జనాలు కూడా చీకొడతారని తెలుసుకో.
ఓకేనా.